ఈ రాత్రి నా దేవుడు నీ కొరకు తన బాహుని చాపబోతున్నాడు. ఆయన హస్తం ఏమాత్రం కురుచు కాలేదండి. చాచిన చేతుల్ని ఆయన ఏమాత్రం వెనక్కి తీసుకోడు. నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాకు ఎప్పుడైనా మూగబోయెనా. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాకు ఎప్పుడైనా మూగబోయెనా. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు ఎప్పుడైనా మూగబోయెనా. నిర్మల హృదయుడా నా దీపము వెలిగించితివి.